అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనం 6వ పాసురాన్ని సేవించుకుందాం. పుళ్ళం సిలింబి నగాన్ పుళ్ళరయన్ కోయిలిల్ వెళ్ళై విళిసింగన్ పేరిరవం కేట్టిలయో పిళ్ళాయెజుందురాయ్ పేయుములై నంజుండు కళ్ళచ్చగడం కలక్కజే కాలోచి వెళ్ళత్తరవిల్ తూయమలరంద విత్తినై ఉళ్ళత్తొక్కొండు మునివర్గళుం యోగిగళుం మెళ్ళావెజెందు అరియన్ర పేరిరవం ఉళ్ళం పుగిందు కుళిరందేలో రెంబావాయ్. భావము: పక్షులు గూళ్ళు వదిలి ఆహారమునకై ఆకాశమునకు ఎగిరిపోవుచున్నవి. గరుత్మంతునికి స్వామి అయిన ఆ శ్రీమన్నారాయణుని యొక్క కోవెలలో అందరినీ ఆహ్వానించుచున్నట్లు శంఖము ఊదుచున్నారు. నీకు ఆ ధ్వని వినపడలేదా? నిద్రలేము. పోతన్న యొక్క స్తనములందలి విషము పాలను త్రాగి ఆమెను సంహరించినవాడు, శకటాసురుని వధించినవాడు, పాలకడలిలో ఆదిశేషునిపై పవళించుచున్న స్వామిని దేవతలు, ఋషులు, మునులు కీర్తించుచున్నారు. హరిహరి అని స్మరించుచున్నారు. ఆ పిలుపు విని నా మనస్సు హాయిగా ఉన్నది. ఇకనైనా నీవు నిద్రలేము అని మన గోదాదేవి చెప్పుచున్నది.